భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. ముచ్చటగా మూడోసారి మంత్రివర్గ విస్తరణ వాయిదా పడడం. ఈ యొక్క రాష్ట్రంలో ఇంకొక రెండు నెలలు పూర్తయితే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. రెండు సంవత్సరాల నుంచి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విద్యాశాఖ మంత్రి లేడు, రాష్ట్రానికి హోంమంత్రి లేడు. దేశంలో హోంమంత్రి లేకుండా ఏదైనా ప్రభుత్వం నడుస్తూ ఉంది అంటే అది కేవలం మన తెలంగాణ మాత్రమే. కాబట్టి ఇప్పటికైనా కానీ అన్ని సామాజిక వర్గాలను కలుపుకొని ఖచ్చితంగా రాబోయే ముప్పై తారీఖు, ఎందుకంటే ఇవాళ పొద్దున పేపర్లో చూడడం జరిగింది, వచ్చే ముప్పై తారీఖు నాడు మంత్రివర్గ విస్తరణ ఉంటుంది అని చెప్పడం జరిగింది, పేపర్లో టీవీలో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా కానీ అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరిగే విధంగా మంత్రివర్గ విస్తరణ ఉండాలి. మంత్రివర్గ విస్తరణ కూడా ఖచ్చితంగా జరగాలి. ఎందుకంటే హోంమంత్రి లేడు, విద్యాశాఖ మంత్రి లేడు, మరికొన్ని శాఖలు ముఖ్యమంత్రి వద్దనే ఉన్నాయి. కాబట్టి ఎన్ని శాఖలు లేకుండా ఈ ప్రభుత్వం నడుస్తూ ఉందంటే చాలా విచిత్రం అనిపిస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా కానీ త్వరగా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ విస్తరణ చేపట్టాలి. అన్ని శాఖలు కేటాయించి రాష్ట్రంలో సముచిత పాలన నడిపించాలని ఈ యొక్క ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.